రాయలసీమలో జరిగే మాలల గర్జన సభను జయప్రదం చేయాలని మాల మహాసభ జాతీయ అధ్యక్షుడు మానిశ్రీ మల్లెల వెంకట్రావు అన్నారు. స్థానిక ఒంగోలులోని బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ కార్యాలయం వద్ద మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కులగణన ఎంపిరికల్ డేటా లేకుండా వర్గీకరణ చేసే హక్కు చంద్రబాబుకు లేదని, గతంలో చేసి అబాస్ పాలైన సంగతి గుర్తు తెచ్చుకోవాలని ఈ సందర్భంగా కోరారు. అనంతరం దీనికి సంబంధించి పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ చప్పిడి వెంగళరావు, మాల మహాసభ వర్కింగ్ ప్రెసిడెంట్ దండేల కృష్ణ, మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు బిల్లా వసంతరావు, రాష్ట్ర నాయకులు సంపత్ కుమార్, ఉద్యోగ సంఘ చైర్ల చైర్మన్ ఏరిచల్ల సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
రెడీ చెప్పండి.
హలో మాల, హలో మాల, విజయవంతం చేయండి సభను, విజయవంతం చేయండి మాలల యుద్ధ గర్జన సభను, విజయవంతం చేయండి కర్నూలులో జరిగే మాలల యుద్ధ గర్జన సభను, విజయవంతం జరిగే మాలల యుద్ధ గర్జన సభను వర్గీకరణ వాదుల్లారా ఖబర్దార్, ఖబర్దార్, వర్గీకరణ వాదుల్లారా రాజ్యాంగ వ్యతిరేక.
చలో కర్నూలు, చలో కర్నూలు. విజయవంతం చేయండి, విజయవంతం చేయండి, విజయవంతం చేయండి, విజయవంతం చేయండి. ఖబర్దార్, ఖబర్దార్.
జై భీమ్ అండి. నేను ఫౌండర్ ప్రెసిడెంట్ మాల మహాసభ. ఈ సమావేశంలో మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు బెల్లా వసంతరావు గారు, దళిత సంఘాల ఐక్యవేదిక జాతీయ అధ్యక్షులు చప్పిడి వెంగళరావు గారు, మాల ఉద్యోగుల సంఘం జేఏసీ నాయకులు సుబ్రహ్మణ్యం గారు, దళిత మహాసభ నాయకులు సంపత్ గారు, మిగతా మిత్రులు ఉన్నారు. ఈ ఉద్దేశం ఏంటంటే షెడ్యూల్ కులాల వర్గీకరణ అంశంలో ప్రభుత్వం చేపడుతున్న చర్యలన్నీ కూడా సుప్రీంకోర్టు తీర్పుకి వ్యతిరేకంగా మాలల్ని అణిచివేసే విధంగానే ప్రభుత్వం కక్షపూరిత కక్ష సాధింపు చర్యలు చేస్తూ ఉంది. ఎందుకంటే గతంలో కమిషన్ వేసినప్పుడు ఏ గ్రౌండ్స్ అయితే కమిషన్ వేశారో రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ కూడా అదే గ్రౌండ్స్తో వేయటం జరిగింది. సుప్రీంకోర్టు చెప్పింది అది కాదు. ఇంకో ప్రధాన అంశం ఏంటంటే పంతొమ్మిది వందల తొంభై ఆరులో జస్టిస్ రామచంద్రరాజు కమిషన్ వేసినప్పుడు ఇదే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇప్పుడు రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ కూడా వేసింది అదే వర్గీకరణ కోసం చంద్రబాబు నాయుడు గారు. అయితే జస్టిస్ రామచంద్రరాజు కమిషన్ వేసే అధికారమే లేదు రాష్ట్ర ప్రభుత్వానికి అని చెప్పి జస్టిస్ ప్రభాశంకర్ మిశ్రా బెంచ్ ముగ్గురు జస్టిసులతో కూడిన రాజ్యాంగ ధర్మాసనం కొట్టివేసింది తొంభై ఆరులో.
మరి అవే అంశాలతోటి మరలా అదే పద్ధతిలో చంద్రబాబు నాయుడు గారు కమిషన్ వేయటం అంటే మాలల్ని మరలా రోడ్డు మీదకి లాగి మాల విద్యార్థుల్ని, ఉద్యోగుల్ని, ప్రజల్ని అభద్ర భావంతో నెట్టివేసి వచ్చే అభివృద్ధి ఫలాలు, అవకాశాలు దక్కకుండా అన్ని చేయాలనే కుట్ర. దానితో పాటు మాదిగలకు కట్టబెట్టి రేపు వచ్చే పంచాయతీల్లో ప్రయోజనాలు పొంది ఓట్లు వేసుకునే రాజకీయాన్ని చేస్తా ఉంది ప్రభుత్వం. సుప్రీంకోర్టు ఏం చెప్పింది? రాజకీయ కారణాలతోటి గనక రాజకీయ ప్రయోజనాలను ఆశించి మీరు చేస్తే కనుక వర్గీకరణ చేస్తే మేము మరలా చట్టాన్ని కొట్టేస్తామని చెప్పింది. రెండో అంశం ఏం చెప్పింది? ఎంపెరికల్ డేటా తీయమంది. మాలలు, మాదిగలు, మిగతా ఎస్సీ కులాలు ఎంతమంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఫలితాలు పొందారు, రిజర్వేషన్ల ద్వారా ఉద్యోగాలు పొందిన వాళ్ళు, రిజర్వేషన్ల ద్వారా విద్యావకాశాలు పొందిన వాళ్ళు, ఈ రిజర్వేషన్ల ద్వారా వెల్ఫేర్ ద్వారా లోన్లు ఎవడు పొందాడు, ఎంత పొందారు అనేది తీసి ఆ మొత్తాన్ని ఒక దగ్గర పెట్టి ఏ ప్రయోజనాలు పొందని ఈ యాభై తొమ్మిది కులాల్లో ఉన్న ఈ మాల, మాదిగ, రెల్లి తదితర కులాలకి రిజర్వేషన్లు కల్పించే దగ్గర, సదుపాయాలు కల్పించే దగ్గర, సీట్లు కేటాయించే దగ్గర అవకాశాలు కల్పించండి అని సుప్రీంకోర్టు చెప్పింది. దీంతో పాటు ఏది పరిగణలోకి తీసుకోకుండా ఈ ప్రభుత్వం దగ్గర ఎంపెరికల్ డేటా లేదు, జనాభా లెక్కలు లేవు. మరి ఏ డేటాతో రామచంద్రరాజు కమిషన్ వేసాడు రాజ్యాంగ వ్యతిరేకంగా? షెడ్యూల్ కులాల పట్ల కమిషన్ వేయాలంటే పాలసీస్ మార్చేందుకోసం, ఎలాంటి విధాన నిర్ణయాలు చేసేందుకోసమైనా వాళ్ళు కనుక కమిషన్ వేయాలని అనుకుంటే తప్పనిసరిగా రాజ్యాంగంలోని article three thirty eight clause nine ప్రకారం జాతీయ ఎస్సీ కమిషన్ని సంప్రదించాలా, అనుమతి తీసుకోవాలా. అనుమతి తీసుకోలేదని తొంభై ఆరులో రామచంద్రరాజు కమిషన్ నివేదిక కొట్టేశారు. మరి ఇప్పుడు అదే పద్ధతిలో రామచంద్రరావు రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ ఏ విధంగా ఈ ప్రభుత్వం వేస్తుంది? కాలయాపన, డబ్బులు దండగా, సోషల్ వెల్ఫేర్ బడ్జెట్ ఇది. ఈ రెండు మూడు నెలలు జరిగే కాలంలో మాలా మాదిగల మధ్య అభద్రతాభావం, ఈర్ష్యాద్వేషాలు ఈ మొత్తం రగిలే ప్రమాదం ఈరోజు ఈ రాష్ట్రంలో వచ్చింది. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం అయినా మీరు డేటా సేకరించి అసలు మాదిగ దండోరా ఉద్యమం ఎందుకు ప్రారంభమైంది? మాలలు జనాభా తక్కువ ఉన్నారు, మాదిగలు ఎక్కువ ఉన్నారు, మా రిజర్వేషన్ల వాళ్ళు ఎక్కువ పొందేశారు, మాకు రాకుండా చేస్తున్నారు, అసమానత ఉందని కదా చెప్పి కదా అసలు ఎంఆర్పిఎస్ ఉద్యమం ప్రారంభమైంది. మరి ఇప్పుడు అదే ఉందంటే మాదిగల్లో వాళ్ళ జనాభాకి మించి ఉన్నారా లేదా తక్కువ ఉన్నారా? మాలల్లో మాలల శాతానికి సరిపోని ఉద్యోగులు ఉన్నారా, మిగతా పథకాలు పొందున్నారా, తక్కువ ఉన్నారా, ఎక్కువ ఉన్నారా? ఆది ఆంధ్రుల్లో ఎక్కువ పొందారా, తక్కువ పొందారా? రెల్లి పాకి కులాల్లో ఎక్కువ పొందారా, తక్కువ పొందారా? ఆ డేటా కదా ప్రకటించాల కమిషన్. ఆ డేటా తీయలేదు. మాదిగలు చర్మకారుల పేరుతోటి, లెదర్ ట్రైనింగ్ పేరుతోటి, నిత్య పేరుతోటి, డప్పు కళాకారుల పేరుతోటి, చెప్పు కళాకారుల పేరుతోటి ఎస్సీ వెల్ఫేర్ బడ్జెట్ అంతా మెక్కి తిని ఈరోజు ఆ లెక్కలు చెప్పకుండా సుప్రీంకోర్టు చెప్పిందంటే సుప్రీంకోర్టు ఏం చెప్పింది? ఎవడు అనుభవించాడో తెలుసు. మాదిగల డిమాండ్ ఏంటి? మాలలు ఎక్కువ తిన్నారు, మాది మాకేం దక్కలేదని కదా. దక్కిందా లేదా? తిన్నాడా లేదా? రెండు వేల తొమ్మిదిలోనే జస్టిస్ ఉషా మెహ్రా కమిషన్ మాది ఉమ్మడి రాష్ట్రంలోనే మాదిగలు వారి జనాభాకి మించి ఫలితాలు పొందారు, ఉద్యోగాలు పొందారు, లోన్లు పొందారు, స్థలాలు పొందారు, అన్ని అన్ని రకాల ప్రయోజనాలు పొందారు అని చెప్పి చెప్తా ఉంది. ఆ నివేదిక కూడా చేసే అధికారం రాష్ట్ర ప్రభుత్వాలకి లేదు అని చెప్పి జాతీయ ఎస్సీ కమిషన్ ఆ నివేదిక కూడా రద్దు చేసింది. మరి ఈ ప్రభుత్వాలకు బుద్ధి లేకుండా సుప్రీంకోర్టు చెప్పి మరలా అదే పని అట్లా చేస్తా ఉన్నారు. ఎవరిని మోసం చేయటానికి? రాష్ట్ర ప్రభుత్వం మాలల్ని మోసం చేయటానిక, మాదిగలు మోసం చేయటానిక? ఇద్దరి మధ్య కొట్లాట పెట్టి, ఘర్షణ పెట్టి ఈ ప్రకటించిన గ్రూప్ వన్లు, డిఎస్సీలు, ఈ ప్రభుత్వం లక్షలాది ఉద్యోగాలు ఇస్తామని ప్రకటన చేసి నోటిఫికేషన్ లేకుండా తప్పుకోనే కుట్రే ఈ రోజు రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్. సుప్రీంకోర్టు ఎక్కడ నోటిఫికేషన్ వేయొద్దని చెప్పిందా? పదిహేను శాతం మంది ఎస్సీలు ఉద్యోగాలు ఉన్నాయని చెప్పి ఈ వర్గీకరణ వివాదం ఉందని చెప్పి నువ్వు ఎనభై ఐదు శాతం మంది నిరుద్యోగులైన ఓసీలు, బీసీలు, మైనారిటీల నిరు ఆ నిరుద్యోగుల జీవితాలు నాశనం చేస్తా ఉన్నావు కదా. ఎన్ని లక్షలు పెట్టి వాళ్ళు కర్నూలులోను, నంద్యాలలోను, రేపల్లిలోను, హైదరాబాద్లోని టీచర్ కోచింగ్ సెంటర్ల డబ్బులు కట్టలేక అన్ని కులాల విద్యార్థులు, నిరుద్యోగులు కొనారెళ్ళిపోతా ఉంటే ఈ ప్రభుత్వానికి, ఇక్కడ ఉన్న విద్యాశాఖ మంత్రికి పట్టనట్టు ఉండాలంటే ఇంతకంటే దుర్మార్గమైన రాజకీయం ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఎవరూ లేరు. ఈ రాజకీయం చేసాం మాలాల పేరు చెప్పి, మార్గ మాదిగల పేరు చెప్పి మిగతా ప్రజల్ని వాళ్ళ హక్కుల్ని ఏజ్ లిమిట్ దాటిపోతే వాళ్ళకి దిక్కెవరు? వాళ్ళు చదువు, వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ మీద ఖర్చు పెట్టిన డబ్బులు, ఉద్యోగ అర్హత పోతే వాళ్ళు చచ్చిపోవాలా, బతకాలా? ఆత్మహత్యలు, మిగతా పిల్లలు ఆత్మహత్యలు చేసుకుని చచ్చిపోయే పరిస్థితి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ తెచ్చింది.
అందుకే మీడియా ద్వారా మేము చెప్పేది ఏంటంటే, ప్రభుత్వం ఎక్కడైనా బుద్ధి తెచ్చుకొని సుప్రీంకోర్టు ఎక్కడ రాజ్యాంగంలో ఉన్న కాన్స్టిట్యూషన్ మ్యాండేట్స్ ఎక్కడ వైలేట్ చేయమని చెప్పలేదు. నేషనల్ ఎస్సీ ఎస్టీ కమిషన్ ని సంప్రదించొద్దని చెప్పిందా సుప్రీంకోర్టు? నోటిఫికేషన్స్ ఆపమని చెప్పిందా? లేదు. మీకేం చెప్పింది? మీరు లెక్క తీయమంటే లెక్క తీశారా? మీకు లేని అధికారాల వైపు వెళ్తా ఉన్నారు. ఈ వివాదాన్ని భవిష్యత్తులో కూడా ఇంకొక యాభై సంవత్సరాలు కొనసాగే విధంగా మీ దగ్గర జనాభా లెక్కలు లేవు. మీరు వాలంటీర్ల ద్వారా గత ప్రభుత్వం చేసిన జనాభాలు ఏ విధంగా సాధికారకం అవుతాయి? అక్కడ తెలంగాణలోను బీహార్లోను కేసీఆర్ ప్రభుత్వం, నితీష్ కుమార్ ప్రభుత్వం జనాభా కులగణన జనగణన చేస్తే మీకు అధికారం లేదని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. జాతీయ జనాభా లెక్కల కమిషనర్ మాత్రమే చేసిన లెక్కలే అవి ధ్యానంలోకి వస్తాయి, పరిగణలో తీసుకోవాలి. మరి నువ్వు కాకి లెక్కలు వేసి పదిహేడు లక్షల మంది మాలల్ని ఈరోజు ఏదో ఒక పేరుతో తగ్గించి చూపే కుట్ర రాష్ట్ర ప్రభుత్వం మా మీద చేస్తా ఉంది. మా ఎమ్మెల్యేలు మాత్రం దద్దమ్మల్లాగా కూర్చొని ఉన్నారు. కొంతమంది లక్షల మందిని బీసీసీలోకి నెట్టేశారు క్రైస్తవులుగా. హిందూ మాలల్ని, హిందూ మాలగా పుట్టిన వాళ్ళని, ఏ రోజు చర్చి ముఖం చూడని వాళ్ళని సర్టిఫికెట్లన్నీ ఒకటవ తరగతి నుండి గ్రాడ్యుయేషన్ దాకా, పోస్ట్ గ్రాడ్యుయేషన్ దాకా ఎస్సీ సర్టిఫికెట్లు ఉన్న వాళ్ళని బీసీసీగా చూపిస్తే ఈ సర్టిఫికెట్లు మార్చుకోవాలా? కులాన్ని మార్చుకోవాలంటే, మతాన్ని మార్చుకోవాలంటే మళ్ళా మేము ఆర్డీఓ దగ్గరికి ఎన్ని లక్షల మంది తిరిగి లేదు హైకోర్టుకి వెళ్ళి న్యాయం జరగడం కోసం పోరాడతారు. ఆ లోపు ఆ తీర్పులు వచ్చేలోపు, ఆ వివరణ వచ్చేలోపు వీళ్ళ జీవితాలు ఏజ్ లిమిట్ దాటైపోయే పరిస్థితి. ఆర్యమాలగా ఒక లక్ష మందిని, ఆర్యమాలగా ఒక లక్ష మందిని మాలల్ని తీసుకెళ్లి ఆది ద్రావిడని, మాల కులాన్ని తీసుకెళ్లి ఆది ఆది ఆంధ్రాని, అరవమాలని, ఆర్యమాలని, కొన్ని చోట్ల మాదిగని, కొన్ని చోట్ల క్రిస్టియన్ మాలని, ఇట్లా గందరగోళం చేసి మమ్మల్ని పదిహేను లక్షల మందిని ప్రత్యేక గ్రూపుగా చూపించి, మాదిగ ప్రజల్ని ఎక్కువగా చూపించి, అన్ని రకాల పదవులు, నామినేటెడ్ పదవులు, ఎమ్మెల్సీ పదవులు, మిగతా అన్ని రకాల సదుపాయాలు, వెల్ఫేర్కి సంబంధించిన యాక్టివిటీ, సప్లై నిధులన్నీ కూడా వాళ్ళకే చేసి శాశ్వతంగా ఒక శాశ్వత ఓట్ బ్యాంక్గా తీసుకోవాలనే కుట్ర జరుగుతూ ఉంది.
అందుకని రాష్ట్రంలో ఉన్న మాలలారా, ఇక్కడ జరుగుతూ ఉన్న కుట్రను తెలుసుకొని రాజకీయాలకు అతీతంగా కదలండి. లేదంటే మన బిడ్డల్ని బానిసలుగా చూడాల్సి వచ్చే, మన బ్రతికి ఉండగానే బానిసలుగా చూడాల్సిన పరిస్థితి వచ్చింది. ఇందుకు నిరసనగానే రాయలసీమ మాలల యుద్ధ గర్జన మార్చి ఇరవై మూడవ తేదీ కర్నూలులో జరుగుతుంది. ఆంధ్ర తెలంగాణ నుండి వర్గీకరణ వ్యతిరేక వ్యతిరేకించే ప్రతి మాల ప్రతి మాల నాయకుడు కర్నూలు సభకు వచ్చి అది అంతం కాదు ఆరంభం, ఈ వర్గీకరణ అంతమయ్యేవారు. ఇంకొక ప్రధాన విషయం మీడియా ద్వారా ఒక హెచ్చరిక చేస్తా ఉన్నా. మాల సంఘాల పేరుతోటి, జేఏసీల పేరుతోటి, మాల మహానాడుల పేరుతోటి ప్రతిపాదనలు పంపుతున్న మాల నాయకులారా, జాతి మిమ్మల్ని క్షమించదు. ఈ జాతి ముప్పై సంవత్సరాలుగా వర్గీకరణ చట్టానికి వ్యతిరేకంగా, వర్గీ ఎలాంటి వర్గీకరణకైనా వ్యతిరేకంగానే ఈ ఆంధ్ర తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి మానవాడు కట్టుబడి ఉన్నాడు. కాంగ్రెస్ లోను, వైసీపీలోను, టీడీపీలోను, జనసేనలోను, బీజేపీలో ఉండే ఓ జాతి ద్రోహులారా గుర్తుపెట్టుకోండి. మీ తరపున మీరు మాకు ప్రతినిధులు కాదు, ఈ జాతికి ప్రతినిధులు కాదు. నువ్వు ఎమ్మెల్యే అయితే మీ నియోజకవర్గానికి మాత్రమే ఎమ్మెల్యే. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న పదిహేను మంది ఎమ్మెల్యేలకు నేను ఒక ఛాలెంజ్ చేస్తున్నా, మీకు దమ్ముంటే మీ నియోజకవర్గాల్లో మా పది మంది మాలల చేత వర్గీకరణకు మద్దతుగా స్టేట్మెంట్ ఇప్పియండి. పది మంది మాలల చేత పక్క నియోజకవర్గంలో చలనోళ్ళు, మీ నియోజకవర్గంలో చలనోళ్ళు, ఈ రాష్ట్రంలో ఉన్న తొంభై లక్షల మంది మాల బిడ్డల భవిష్యత్తును నాశనం చేయటానికి మీ రాజకీయ ప్రయోజనాల కోసం వర్గీకరణకు మద్దతు ఇచ్చి ఏబీసీలు చేయండి, జిల్లాల వారీ చేయండి, పర్సంటేజీలు చూడండి అని మా తరపున ఎలాంటి ఏ ఏబీసీ ఏ వర్గీకరణను మేము ఒప్పుకునేది లేదు. వర్గీకరణ ముట్టుకుంటే రానున్న రోజుల్లో ప్రతి ఎన్నికలోనూ దానికి మద్దతు ఇచ్చిన అన్ని పార్టీలను ఓడిస్తామని చెప్తూ కర్నూలులో జరిగే మాలల ఇరవై మూడవ తేదీన కర్నూలులో జరిగే మాలల యుద్ధ గర్జన సభకు లక్షలాది మంది మాలలు తరలి వచ్చి జయప్రదం చేయాల్సిందిగా ఈ వర్గీకరణ మద్దతుదారులైన ఈ రాష్ట్ర Janasena, B J P, C P I, C P M, Congress పార్టీలని భూస్థాపితం చేయటానికి కదలరండి అని చెప్పి పిలిపిస్తా ఉన్నా. జై భీమ్.
ఈరోజు ఈ ప్రకాశం జిల్లాకు ఇచ్చేసినటువంటి గౌరవనీయులు మాన్యశ్రీ మల్లెల వెంకట్రావు గారు, మాల మహాసభ వ్యవస్థాపక అధ్యక్షులు, అలాగే దళిత సంఘాల ఐక్యవేదిక జాతీయ అధ్యక్షులు సప్పిడి వెంకటరావు గారు తదితరులు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికీ ప్రత్యేకమైనటువంటి జేబీఎంలు. అయితే ఏదైతే సుప్రీంకోర్టు ఆగస్టు ఒకటో తేదీన రెండు వేల ఇరవై నాలుగున ఇచ్చినటువంటి తీర్పు రాజ్యాంగానికి వ్యతిరేకంగా రాజకీయాలకు తలగ్గి ఏ తీర్పునైతే ఇచ్చిందో, ఈ తీర్పు ప్రకారం ఇక్కడ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు హుటాహుటిన one man commission, Rajiv Ranjan Mishra commission అని వేయటం జరిగింది. ఇది రాజ్యాంగ వ్యతిరేకము, సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు కూడా వ్యతిరేకము. ఈ తీర్పు చెల్లదు, ఇది కొట్టివేయాలని చెప్పి గౌరవనీయులు మల్లెల వెంకట్రావు గారు మరి హైకోర్టులో కూడా పిల్ వేయటం జరిగింది. దీని మీద కూడా వాదోపవాదనలు జరుగుతున్నాయి. కాబట్టి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి మాల ప్రజాప్రతినిధులు మా యొక్క రిజర్వేషన్ కోటాలో మీరు ప్రజాప్రతినిధులుగా వెళ్ళి ఈరోజు ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకోలేక, మీరందరూ కలిసి ముఖ్యమంత్రి గారికి మా విన్నపాన్ని తెలియజేయలేక ఎందుకు మీరు అసమర్థులుగా ఉన్నారు? జాతిని ద్రోహం చేయడానికి ఉన్నారా? కాబట్టి ఖబర్దార్, మా మాల జాతిలో ఉన్నటువంటి మా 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 యొక్క రిజర్వేషన్ కోటాలో మీరు కూటమి ప్రభుత్వంలో అధికారంలో ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మాల ఎమ్మెల్యేలందరికీ మాల మహానాడు తరఫున తెలియజేస్తున్నాను, ఖబర్దార్, మీకు మీరందరూ ఒక కూటమిలాగా తయారయ్యి సమావేశాన్ని ఏర్పాటు చేసుకోండి. జాతికి అన్యాయం జరుగుతుంది, జాతికి నష్టం జరుగుతుంది, జాతి బిడ్డల భవిష్యత్తు అంధకారంలో పడుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరందరూ సమావేశంగా ఏర్పాటయ్యి వెంటనే మీరు ముఖ్యమంత్రి గారికి తెలియజేయాలా, మమ్మల్ని మా ఊర్లో తిరగనీరు, మా పల్లెల్లో తిరగనీరు, మా కులంలో వెలివేస్తారు, ఇక్కడ మాలలో ఈ రాష్ట్రంలో ఎక్కువ మంది ఉన్నారు, మాకు అన్యాయం జరుగుతుందని కనీసం ముఖ్యమంత్రి గారికి ఎందుకు మీరు తెలియజేయలేకున్నారు? కాబట్టి రేపు రాయలసీమ కర్నూలులో జరగబోయేటటువంటి మాలల యుద్ధ గర్జనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరఫున సంపూర్ణ మద్దతును తెలియజేస్తున్నాము. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ మాల సంఘాలు, అన్ని మాల సంఘాలు.